ఆ తండ్రి ఒక గొప్ప ఆత్మీయుడు కనుక ఆ తండ్రి దగ్గర ఆత్మీయ పాఠాలు పిల్లలు నేర్చుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఆ తండ్రి దేని చేత నడిపించబడేవాడు? శరీరం చేత నడిపించబడేవాడు కాదు, మనుష్యుల చేత నడిపించబడేవాడు కాదు, బంధువుల చేత నడిపించబడేవాడు కాదు, సొంత చిత్తం చేత నడిపించబడేవాడు కాదు, సొంత ఆలోచన చేత నడిపించబడేవాడు కాదు, ఊరు పెద్దలు కుల పెద్దలు చెప్పిన మాటల చొప్పున నడిపించబడేవాడు కాదు. ఈయన ఎవరై అంటే ఆత్మ చేత నడిపించబడిన ఆత్మీయుడు. పెద్దగా చెప్దాం బిడ్డలారా, చూడండి, జీవితంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ మాట మాట్లాడాలన్నా దేవుని ఆత్మ అనుమతి తీసుకొని, దేవా ఈ స్థలం కొనాలనుకుంటున్నాను, కొనమంటారా? పలానా సంబంధం నా కుమార్తెకు వివాహం చేయాలనుకుంటున్నాను, చేయమంటారా? నా బిడ్డను పలానా స్కూల్లో కాలేజీలో జాయిన్